మిస్టర్ బచ్చన్ అనే ఫిలింకి సంబంధించి ట్రైలర్ రిలీజ్ అయింది భయ్య. ఓవరాల్గా ట్రైలర్ ఎలా అనిపించింది, ఏంది అనే కథ అనేది మొత్తం మాట్లాడుకుందామా. ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఫిలిం రిలీజ్ అవుతుంది. సో మీ అందరికి తెలిసే ఉంటుంది. అండ్ మన మహారాజు గారి, రవితేజ గారి ఈ ఫిలింలో యాటిట్యూడ్ కానీ ఆ పర్ఫార్మెన్స్ కానీ అద్దరిపోయింది. నాకైతే ట్రైలర్ మాత్రం బాగా నచ్చింది నచ్చింది భయ్య, బాగానే ఉంది. కానీ నచ్చని విషయం ఏంటంటే ఇది ఒక రీమేక్ ఫిలిం. అండ్ ఇంకొకటి ఏంటంటే అదే విలను లవ్ స్టోరీ అలా కొంచెం ఉన్నాయి. సో అది కొంచెము డిఫరెంట్గా ఉంటే బాగుండు అనిపించింది. కానీ థియేటర్లలో ఎలా ఆడుతుందో తెలియదు, చూద్దాం. కానీ మన అన్న పర్ఫార్మెన్స్ చూసుకున్నట్లయితే ఒక రేంజ్లో ఉంటుంది, మాకు తెలియదు ఎక్కడ ఏ ఫిలింలో అయినా. సో కానీ మన అన్న ఫిలిమ్స్ ఇది వరకు వచ్చిన అంతలా ఆడతలేవు. సో ఈ ఫిలిం అని ఒక మంచి స్టేజ్కి వెళ్ళాలని నేను అనుకుంటున్నా. మన హరీష్ శంకర్ గారు అంటే కొంచెం ఉంటుంది. సో ఓకే, ట్రైలర్లో ఏం చూపెట్టారు, మన రవాణా ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అన్నది తెలుస్తుంది.
సో
జగపతి బాబు దగ్గరికి రైడ్ చేస్తే సో మన జగపతి బాబు గారు విలన్ ఇలా ఉంటాడో, అతని ఎక్స్పీరియన్స్ అనేది ఏంటుందో, అతని ఎబిలిటీ ఏందనేది మనం చూస్తాము. వాళ్ళకిద్దరికి జరిగే వారు అన్నట్టు కొంచెం చూపెట్టండి.
సో ఆ డబ్బుని చూస్తున్నట్టయితే మనకు నైంటీస్లో జరిగే ఈ సినిమా అన్నట్టు తెలుస్తుంది. సో యాజ్ it is అదే మనకు చూసి మనకు పూర్తి అర్థమవుతుంది. అండ్ బ్యాక్గ్రౌండ్లో ఆ కార్లను కూడా చూస్తే ఓల్డ్ కార్స్. సో మనకు మూవీ మొత్తము నైంటీస్లో జరిగేది అన్నట్టు అది తెలిసిపోతుంది. సో చూద్దాం మరి.
అండ్ not only that, మన హీరోయిన్ గురించి మాట్లాడుకుంటే లవ్ స్టోరీ. సో ఆ లవ్ స్టోరీ ఎలా ఉంటుందో మన సినిమాలో చూడాలి. అయితే మన హీరోయిన్కి ఏదో పెళ్ళి అవుతుంది. సో అది కొంచెం సెంటిమెంట్ ఎమోషనల్గా అయితే ఆడ్ చేసిండ్రు. మరి అది ఏ విధంగా చూపెడుతుందో, మరి ఆ మ్యారేజ్ అనేది కొంచెం బాధతో సాడ్తో ఒక పిక్చర్ చూసాను. సో ఆ షార్ట్లో కొంచెం అలా అనిపించింది. సో అది చూసుకున్నట్టయితే మన రవాణాకు ఆ కనెక్షన్ ఎలా ఉంటుందో అదొకటి చూడాలి. అండ్ ఇంకా మన రవాణా డైలాగ్స్ కానీ, అంటే ఇండియా ఆర్మీ ఎంత గొప్పదో మన ఇన్కమ్ ట్యాక్స్ ఉండాలని అన్నట్టు ఒక డైలాగ్ కొట్టారు, అది ఓకే. సో ఓవరాల్గా ట్రైలర్ అనేది ఈ వేరియేషన్స్లో ఉంది. ఇంకా నేను ఇంకా డీప్ చెప్పదలుచుకోలేను, జస్ట్ నాకు నచ్చిన వేరియేషన్లో ఈ పాయింట్స్ నచ్చాయని చెప్తున్నాను. కానీ ఈ ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుంటుంది అన్నట్టు ఎందుకన్నానంటే, ఇప్పుడు ఒక హీరో వేరే దగ్గరికి వెళ్ళి అక్కడ విలన్స్ని అడ్డుకొని ఇలాంటి కాన్సెప్ట్స్ ఎన్నో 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 చూసాం. నేను పర్టికులర్గా ఈ ఫిలిం ఈ ఫిలిం అని చెప్పట్లేను. సో అది నాకు నచ్చని విషయం. కానీ చూద్దాం మరి ఈసారి మన రవాణా ఇలా ఎటువంటి ఎనర్జెటిక్ యాటిట్యూడ్తో చూపెడతాడో, మరి ఎలా ఉండబోతుందో ఫిలిం అన్నది. నాకైతే కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంది. ఎందుకంటే ఈ ఫిలిం అనేది ఇది వరకు వచ్చిన ఫిలిమ్స్ ఇలా కాకుండా కొంచెము ఆ మాస్ ఉన్నట్టు అనిపించింది. సాంగ్స్లో అంటే ఆ రెప్పల డప్పుల అనే సాంగ్ మాత్రం నాకైతే నచ్చింది భయ్యా, నిజం చెప్తున్నా. ఎవరికైనా నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, ఆ సాంగ్ మాత్రం నాకు నచ్చింది. అండ్ మిస్టర్ బచ్చన్ అనే ఫిలిం ఇదన్నమాట నా trailer reaction review as your wish. మీరు ఏమనుకుంటుంది అండ్ మీకు ఎలా అనిపించింది? అండ్ మన రమణ ఈసారన్నా ఒక మంచి హిట్ కొడతారా? నేను ఆ ధమాకా ఫిలిము, ఆ క్రాక్ ఫిలిమ్స్ ఆ రేంజ్లో ఆడాలన్నట్టు నేను అనుకుంటున్నా. సో ఓవరాల్గా ఇదన్నమాట ఇది మన రవాణా సంబంధించి Mister Bachchan trailer reaction. And that's it about video. And ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do subscribe and share this video guys.